పెద్దపల్లి మండలం నిమ్మనపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి అట్ల రాజకుమార్ ఆధ్వర్యంలో నూతన సర్పంచుల ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్పెషల్ ఆఫీసర్ రవీందర్ హాజరై సర్పంచ్ వేల్పుల రమేష్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లను ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో పలు కుల సంఘాల నాయకులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీ సర్పంచ్కైన
సర్పంచులైన వేల్పుల రమేష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
వేల్పుల రమేష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
విధేయత కలిగి ఉండి నేను నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుతానని భగవంతుని పేర
విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఓకే.